నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేడి కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఇప్పటికే పాలిటిక్స్ అన్ని కూడా హీట్ ఎక్కినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ తరుణంలోనే అన్ని పార్టీలు కూడా లోక్సభ ఎన్నికల్లో గెలుపు ధీమా ఉన్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా కొంత పార్లమెంట్ ఎన్నికలు ఫోకస్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీలో రోజుకొక నేత మాట్లాడటం కొంత కలకలం సృష్టిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి ఓ రకంగా తలనొప్పిగానే మారినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకరోజు మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు మాట్లాడాడు, మరోవైపు తాజాగా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి మాట్లాడాడు, ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సంజయ్ కుమార్, ఇట్లా వరుసగా మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలతోటి ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఓ రకంగా చెప్పండి ఇప్పటికే ప్రజల నుంచి విశ్వసనీయత కోల్పోయినటువంటి తరుణంలో ఇట్లా కాంగ్రెస్కి సింపతిగా లేకుంటే కాంగ్రెస్కి కొంత కలిసి వచ్చేలాగా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఎందుకంటే ఓటమి చెందిన తర్వాత, పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వస్తుంది? ఎందుకంటే ఓవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నేతగా ఉన్నటువంటి మాజీ మంత్రిగా ఉన్నటువంటి కడియం శ్రీహరి స్వయంగా ఆయన బీఆర్ఎస్ పార్టీ పేరు మార్చి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పేరునే పెట్టాలంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశాడు. మరోవైపు కేటీఆర్ ఏ ఏం చేసినా కూడా అన్ని కూడా బూమరంగ్ అవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేసినప్పుడు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ తిప్పి కొడుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. అయితే ఓవైపు అధిష్టానం, అట్లాగే హరీష్ రావు కానీ, మంత్రి మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్, కేసీఆర్ అందరూ కూడా సీనియర్ నాయకులు, అధిష్టానం పెద్దలందరూ కూడా ఓవైపు కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, నేతలు కొంతమంది అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని సింపతి క్రియేట్ చేసేలాగా మాట్లాడుతున్నారు. సంజయ్ కుమార్ ఏం మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన అంటే, నేను కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసా గతంలో, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి కూడా నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేశానంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో దుమారాన్ని రేపుతున్నాయి. మరీ ముఖ్యంగా కొంత ఈ వ్యాఖ్యలు సంచలన వ్యాఖ్యలుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో తాను ఒకసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేశానంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే నిన్న జగిత్యాలలో జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమానికి కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డితో కలిసి ఈయన కూడా హాజరయ్యారు. ఆయన ముందే ఈయన కాంగ్రెస్ పార్టీకి నేను కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఓటేశానంటే ఆ అర్థం ఎక్కడికి వెళ్తుంది? మరి ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు? బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరిగే వ్యాఖ్యలే ఇవాళ సొంత పార్టీ నేతలు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మరొక అంశం ఏంటంటే రాజకీయాల్లో గెలుపోవటం సహజం అని చెప్తూనే ఇప్పటి రాజకీయాలు వేరు, అప్పటి రాజకీయాలు వేరు. పాత నాయకులంతా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. గతంలో జీవన్ రెడ్డి కూడా టీడీపీ నుండి కాంగ్రెస్కి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా ఆయన కాంగ్రెస్లో కొనసాగుతున్నారు. గతంలో తమ కుటుంబం అంతా కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారని, నేను చిన్నప్పుడు అదే జెండా పట్టుకొని వీధుల వెంట తిరిగేవాడిని అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ క్రమంలో జీవన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీకే ఓటు వేశారని తన జ్ఞాపకాలని, పాత జ్ఞాపకాలని సంజయ్ కుమార్ గుర్తు చేసుకున్నారు. సో నా చిన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగేవాడిని, నా కుటుంబం అంతా కాంగ్రెస్ కుటుంబం అంటే ఈ తరహా వ్యాఖ్యలు కొంత ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీలోకి ఏమన్నా అంటే బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లోకి వచ్చేందుకు ఏమన్నా కొంత హింట్ ఇస్తున్నాడు ఆ సంజయ్ కుమార్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పైన అంత ప్రేమ మొలికిపోయటం, లేకుంటే కాంగ్రెస్ పార్టీ పట్ల ఆయన మాట్లాడినటువంటి విధానం చూస్తుంటే ఏమన్నా భవిష్యత్ రోజుల్లో ఈయన కూడా ఏమన్నా బీఆర్ఎస్ పార్టీని వీడే అవకాశం ఏమైనా ఉందా, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే ప్రభుత్వ ప్రోగ్రాం అన్నప్పుడు ప్రభుత్వ పరంగా లేకుంటే అక్కడ నియోజకవర్గం గురించి మాట్లాడవచ్చు, అక్కడ పార్టీల అంశం చర్చకు రావాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆయన గత రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. మరోవైపు గతంలో నేను కూడా ఇతర పార్టీలో టీఆర్ఎస్లో ఉండి కూడా నేను కాంగ్రెస్ ఓటేసి అని చెప్పినటువంటి విధానం చూస్తుంటే కొంత భవిష్యత్తులో ఏమన్నా కాంగ్రెస్లోకి వచ్చేందుకు ఏమన్నా ఆలోచిస్తున్నాడా? ఎందుకంటే కుటుంబం అంతా కాంగ్రెస్ కుటుంబం అని కూడా ఆయన ఇండైరెక్ట్గా చెప్తూ ఉన్నాడు. సో ఇట్లాంటి అంశాలు కొంత రాజకీయంగా దుమారం రేపుతాయి. అసలు సంజయ్ కుమార్ ఏం మాట్లాడుతున్నా అనే వ్యాఖ్యలు డైరెక్ట్గా మనం ఆయన బయట చూద్దాం.
జరిగిన పనుల విషయాన్ని కూడా మా సోదరి జడ్పీ చైర్పర్సన్ గారు చెప్పారు. ఇంతకుముందు పెద్దల మాటలలో చెప్పారు, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, రాజకీయాలు కూడా నిరంతరం మారుతా మారుతా ఉంటాయి. నేను కూడా బాగా దూరపోని కాదు, నర్సింగాపూర్ కింద అంతరాకాడనే అక్కడ పెద్ద మనిషి వాళ్ళ కెరక అప్పుడు కాంగ్రెస్ లో ఉండ్రి, తెలుగుదేశంలో ఉండ్రి. ఇట్లా ఇక్కడ ఉన్న వాళ్ళకు మీ తల్లిదండ్రులకు నేను కుటుంబ సభ్యులు లెక్కనే. మరి రాజకీయాలకు వచ్చినాం, రాకముందే తెలుసు ఇంతకుముందు తను అన్నట్టు నానా వాక్యాలు అన్నట్టు నాకు గంగారెడ్డి సాబ్ నేను రాగానే వచ్చి చాలా నాకే ఐదు వేల రూపాయలు ఇచ్చి దండేసి నన్ను గెలవాలని చెప్పి ఆశీర్వదించిండు. కొంతతో ఓడిపోయాను, అధికారం రాలే. ఇట్లుంటుంది. జీవన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా పోటీ చేసిన వారే, వారు తెలుగుదేశంలో ఉన్నవారే. రాజకీయ జీవితం అట్లే ప్రస్థానం ఉంది, రకరకాలుగా ఉంటుంది. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో మా కుటుంబాలు బాగా రోజులు పనిచేసాయి. నేను కూడా జెండా పట్టుకుని నేను కూడా జీవన్ రెడ్డి గారికి ఒకసారి ఓటేసిన, వారికి తెలుస్తుంది. ఎనభై తొమ్మిదిలో కలిసి పోటీ చేశారు అప్పుడు చొక్కారావు గారు వారు ఇద్దరికి వేసిన, ఒకరికి ఎట్లా వచ్చేవాడు. కాబట్టి మారుతుంటుంది. ఏంటే మొన్న అసెంబ్లీలో ప్రస్తావన వచ్చింది, కేసీఆర్ గారు రాజకీయమే కాంగ్రెస్లో కలిపి వచ్చింది. అట్లనే మీ గౌడ సంఘాలు ఇవన్నీ సొసైటీలైనా కాంగ్రెస్ గప్పుడు. కాబట్టి ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటాం. మీ సొసైటీలోనే మీకు అధికారం ఇచ్చింది ఇదంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళం రాజకీయాలు లేకముందు చాలా మందికి తెలియకముందు. అందుకే అన్నారు మీ పెద్దలు చెప్పుంటారు అని చెప్పి అప్పుడు మామూలు నాకు కూడా చిన్నోని కాదు, అరవై ఏళ్ళు వచ్చినాయి కాబట్టి మామూలు అలవాటుడు, సాయిగౌడు, రాజగౌడు, ఏళ్ళు ఇవన్నీ నేను కూడా చూస్తున్నా. అంతరం అక్కడ మా నాన్న జర బాగా దూరం ఉంటుండే వీటికి. కానీ అప్పుడు రాయసం గౌడ్ గారు తండ్రి పెద్ద మనిషి, గుడిసెల నారాయణ, అట్లనే.